Welcome to GANI STUDiES. ఈరోజు మనం గోండు తెగల గురించి మనం చూద్దాం. ఇప్పుడు గోండులు ఫస్ట్ ప్రశ్న చూడండి. గోండులు ఎక్కువగా ఈ ప్రాంతంలో నివసిస్తారు. ఏ ప్రాంతంలో నివసిస్తారు అని అన్నాడు అని అంటే ఏ ప్రాంతము? ఆదిలాబాద్. ఏ ప్రాంతము? ఆదిలాబాద్. నెక్స్ట్ మరొక ప్రశ్న చూడండి. గోండ్లు కాలంలో జరిమానాలు విధించే అధికారం వీరికి కలదు అన్నాడు. ఎవరికి? గోండ్ పంచ్. గోండ్ పంచ్కి కలదు. నెక్స్ట్ మరొక ప్రశ్న, మూడో ప్రశ్న చూడండి. ఏమన్నాడు మూడో ప్రశ్నలో? ఓకేనా, రైట్. గోండ్ల కాలంలో గ్రామ పెద్దలను ఎలా పిలుస్తారు? ఎలా పిలుస్తారు అని అంటే పట్ల అని పిలుస్తారు. ఏమని పిలుస్తారు? పట్ల అని పిలుస్తారు. నెక్స్ట్ నాలుగో ప్రశ్న, గోండ్ల కాలంలో పట్ల గురించి ఈ క్రింది వానిలో ఏది సరే అయినది కాదు అని అన్నాడు. ఏది సరైనది కాదని అంటే తెగల వారి అభిప్రాయాలకు విరుద్ధంగా ప్రవర్తించినప్పటికీ తొలగించడానికి వీలు లేదు. అది కరెక్ట్ సమాధానం, ఇది సరికాదు. నెక్స్ట్ మరొకటి ఏంది? రైట్, ఓకేనా. సమాజం కంటే గ్రామ పెద్దకు ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. ఇది కూడా సరైనది కాదు. అంటే థర్డ్ ఆప్షన్లో బీసీ అనేది మనకు ఇక్కడ ఆ క్వశ్చన్కి సరైన సమాధానం. నెక్స్ట్ ఐదో ప్రశ్న, ఆంధ్రప్రదేశ్లో చెంచులు, కొండల రెడ్లు, గోండ్ల గురించి అధ్యయనం చేసిన మానవ విజ్ఞాన శాస్త్రవేత్త. రైట్, ఓకేనా. ఆప్షన్ 2లో చూడండి మనకు ఏమన్నది? ఫ్యూరరీ హైమర్ డార్ప్ అనే వ్యక్తి, డార్ప్ అనే వ్యక్తి ఆంధ్రప్రదేశ్లో చెంచులు, కొండరెడ్లు, గోండుల గురించి అధ్యయనం చేసిన వ్యక్తి అనే విషయం మనం చెప్పవచ్చు డార్ప్ని. ఓకే, నెక్స్ట్ మరొక ప్రశ్నలోకి వెళ్ళిపోదాం. రైట్, ఆరో ప్రశ్న చూడండి. ఆరో ప్రశ్నలో ఏమన్నది మనకి ఇక్కడ? ఓకేనా, గోండ్ల కాలంలో వివాదాల తీర్పులు వీరికి అనుగుణంగా ఉంటాయి. ఏటికి అనుగుణంగా ఉంటాయి? తరతరాల కట్టుబాట్లకు అనుగుణంగానే తీర్పులు ఉంటాయి. ఏడో ప్రశ్న చూడండి. గోండ్లు ఉమ్మడి ఆస్తి కలిగి ఉండి అందరూ పండిన పంటను సమిష్టిగా పంచుకోవడం అనే పద్ధతిలో ఆధునిక భావన దాగి ఉన్నది. అదే సామ్యవాదం. సామ్యవాదం. Okay, right.